గుట్టు చప్పుడు కాకుండా నిషేధిత డ్రగ్స్ అల్పోజోలం తయారు చేస్తున్న ముఠాను తెలంగాణ నార్కోటిక్స్ మరియు స్థానిక పోలీసులు గుట్టురట్టు చేసిన సంఘటన గుమ్మడిదల మండలం కొత్తపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. జిల్లా ఎస్పీ రూపేష్ విలేకరుల సమావేశంలో తెలిపిన వివరాల ప్రకారం గుమ్మడిదల గ్రామానికి చెందిన గోస్కొండ అంజిరెడ్డి మరియు కొత్తపల్లి గ్రామానికి చెందిన ప్రభాకర్ గౌడ్, అనంతరం గ్రామానికి చెందిన సాయి గౌడ్, వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలానికి చెందిన క్యాసారం రాకేష్ ఈ నలుగురు ముఠాగా ఏర్పడి కొత్తపల్లి గ్రామానికి దూరంగా ఉన్న ప్రభాకర్ గౌడ్కు చెందిన అసైన్డ్ భూమిలో ఉన్నటువంటి కోళ్ల ఫారం షెడ్డులో గుట్టు చప్పుడు కాకుండా డ్రగ్స్ తయారీ కేంద్రాన్ని గత ఆరు నెలలుగా నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ ప్రాంతం దట్టమైన అడవిలో ఉండడంతో ఎవరికీ అనుమానం రాకపోవడంతో కార్యకలాపాలు జరిగాయని తెలిపారు. నమ్మదగిన సమాచారంతో నార్కోటిక్స్ విభాగం మరియు స్థానిక పోలీసులు జరిపిన స్ట్రింగ్ ఆపరేషన్లో ఈ వ్యవహారం బయటకొచ్చిందని ఆయన తెలిపారు. ముఖ్యంగా ఇక్కడ తయారు చేసినటువంటి అల్ఫోజౌమ్ను హైదరాబాద్, సంగారెడ్డి, మెదక్ తదితర ప్రాంతాల్లో విక్రయిస్తున్నట్లు వారు తెలిపారు. ప్రస్తుతం అంజిరెడ్డి, రాకేష్లను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. ప్రభాకర్ గౌడ్ పరారీలో ఉన్నట్లు, సాయిగౌడ్ పాత నేరం కింద చంచల్గూడ జైల్లో ఉన్నట్లు తెలిపారు. ఇక్కడ తయారు చేసినటువంటి అల్ఫోజోలన్ డ్రగ్ దాదాపు నలభై నుండి యాభై లక్షల విలువ వరకు ఉంటుందని, దీనికి ఉపయోగించే ముడి సరుకులు అరవై లక్షల విలువ వరకు ఉంటుందని వారు తెలిపారు. ఈ అల్పోజోలం డ్రగ్ కల్తీ కళ్ళు తయారీకి ఉపయోగిస్తారని, ఆ కళ్ళు త్రాగిన వారు అనేక అనారోగ్యాలకు గురవుతారని ఎస్పీ తెలిపారు. త్వరలోనే పరారీలో ఉన్న ప్రభాకర్ని పట్టుకుని రిమాండ్ తరలిస్తామన్నారు. ఈ సమావేశంలో Patancheru D S P Ravinder Reddy, narcotic D S P Sridhar, Jinnaram C I Sudheer Kumar, ఎస్ఐలు మహేశ్వరరెడ్డి, విజయరావు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
పరారీలో ఉన్నాడు అండ్ ఒక అతను ఆల్రెడీ జైల్లో ఉన్నాడు. సో దీనిలో ముఖ్యంగా అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, ఈ ఆల్ఫ్రాజోలం కలిపిన కళ్ళు ఏదైతే ఉందో ఇది చాలా స్లో పాయిజన్ లాంటిది. స్లోగా ఈ ఊపిరితిత్తుల మీద, లివర్ మీద మరియు కిడ్నీల మీద ఎఫెక్ట్ పడి అది హ్యాబిచువల్ అవుతాం, అంటే అలవాటు అయిపోతుంది. అది లేకుండా మీరు సహజమైన కళ్ళు ఇచ్చినా కూడా వాళ్ళు తాగరు. సో మనకు మందు కలిపిన కళ్ళే కావాలంటారు. ఆ మందు కలిపిన కళ్ళు అనేది, ఆ మందు అనేది ఆల్ప్రజోలం. సో టీజీ న్యాబ్ తరపు నుండి మరియు సంగారెడ్డి జిల్లా పోలీస్ తరపు నుండి I request all the public through media, ఇట్లాంటి వాటిది ఏమున్నా కూడా మీరందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. Will definitely take action. And పిల్లలు కూడా తెలియకుండా ఈ మధ్య పిల్లలు కూడా అంటే పిల్లలు అంటే కాలేజీకి వెళ్ళే యూత్ కూడా ఈ వీటికి పోయే అలవా ఆస్కారం ఉంది. సో వాళ్ళని కూడా మీరు ఇన్ఫామ్ చేయండి, మాకు కూడా చెప్పండి. సో దీనిలో ముఖ్యంగా దాదాపు టీజీ న్యాబ్ ఏర్పడినప్పటి నుండి ఒక ఐదు ఇట్లాంటి మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్స్, అంటే మనము ఉత్పత్తిలోనే ఇది క్లోజ్ చేయాలి అన్నది అన్న కాన్సెప్ట్లో టీజీ న్యాబ్ అండ్ డిస్ట్రిక్ట్ పోలీసులు కలిపి జిన్నారంలో అండ్ వివిధ డిస్ట్రిక్ట్ చర్లపల్లిలో, విజయవాడలో ఒకటి అండ్ ఫసల్వాడి, గుమ్మడిదల. సో సంగారెడ్డిలోనే ఇది మూడో ప్లాంట్ మనము క్లోజ్ చేసేది. ఇక్కడ ఉన్న ఈ ఇండస్ట్రీస్లలో ఉండే ఏమేంటంటే వాటి యొక్క క్యామఫ్లేజ్, ఆ దానిలో ఆ ముసుగులో వీళ్ళంతా కూడా ఇక్కడ విరివిగా మనకు ముడి పదార్థాలు దొరుకుతాయి, నాలెడ్జ్ ఉంటుంది కెమిస్ట్. సో అవన్నీ కూడా తీసుకొచ్చి వీళ్ళు ఇక్కడ ఇల్లీగల్గా తయారు చేస్తున్నారు. సో మీ దగ్గర కూడా ఎవరైనా అనుమానితంగా ఇట్లాంటి ప్లాంట్స్ ఏర్పాటు చేసినా, ఇట్లాంటి షెడ్స్ ఏర్పాటు చేసినా, ఏదో అనా అనాథరైజ్డ్ ఏదో జరుగుతుందని మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా టీజీ న్యాబ్కు మరియు జిల్లా పోలీసులకు సమాచారం ఇవ్వండి. దానికి తగిన పారితోషికం, దాంతోపాటు మీ వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచబడతాయి. మీరు ఇచ్చే ఒక చిన్న ఇన్ఫర్మేషను కొన్ని లక్షల మందిని, కొన్ని వేల మందిని కాపాడుతుంది. ఎందుకంటే ఈ రోజుకి ఒక ప్లాంట్ మూసేసినాం కాబట్టి దాదాపు ఒక ఇరవై ముప్పై కేజీల ఆల్ప్రజోలం బయటకు పోకుండా మనం కాపాడాం. సో ఇరవై ముప్పై కేజీల ఆల్ప్రజోలం అంటే దాదాపు ఒక లక్ష మంది కళ్ళును తాగొచ్చు దాంతో. సో వాళ్ళందరినీ కూడా మీరు సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. సో మీ ఇన్ఫర్మేషన్ ఏది ఉన్నా కూడా టీజీ నాబ్ హెల్ప్ లైన్ నెంబర్ కానివ్వండి, జిల్లా పోలీస్ హెల్ప్ లైన్ నెంబర్ కానీ ఇస్తే మీ వివరాలన్నీ గోప్యంగా ఉంచి వాళ్ళ మీద ఎవరైతే నిందితులున్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you so much.
ఓకేనా?
వీళ్ళిద్దరు మనకి
Okay sir.
So ఈరోజు సంగారెడ్డి జిల్లాలో గుమ్మడిదల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో తెల్లవారుజాము నుండి Telangana state anti narcotics bureau special task force మరియు జిల్లా సంగారెడ్డి జిల్లా పోలీసులు కలిపి ఒక సంయుక్త ఆపరేషన్లో ఈరోజు వరుసగా ఇది ఒక ఫోర్త్ కేసు మన సంగారెడ్డిలోనే. సో ఒక ఆల్ఫ్రాజోలం అనే ఒక మత్తు మందును తయారు చేసే ఒక యూనిట్ని ఈరోజు పట్టుకోవడం జరిగింది. సో దీనిలో దాదాపు ఒక two point six K G alprazolam, ఇది కమర్షియల్ క్వాంటిటీ వచ్చి దీనిది ఎన్డీపీఎస్ యాక్ట్లో హండ్రెడ్ గ్రామ్స్, కానీ ఇక్కడ మనకు దొరికింది టూ పాయింట్ సిక్స్ కేజీస్, అంటే చాలా ఇరవై ఆరు రేట్లు ఎక్కువ. సో ఈ కమర్షియల్ క్వాంటిటీ ఆల్ఫ్రాజోలంని దాంతోపాటు దీన్ని తయారు చేసే ముడి సరుకులు కూడా దాదాపు ఒక అరవై లక్షల విలువైన ముడి సరుకులు, ఎక్విప్మెంటు, సెంట్రిఫ్యూజల్ పంప్స్ కానివ్వండి, ఒక ప్రాపర్ ఒక పరిశ్రమను, ఒక చిన్న కుటీర పరిశ్రమను ఒక ఆ, తయారు చేసి ఇక్కడ ఆ, దీన్ని తయారు చేస్తున్నారు ఇక్కడ. సో దీనిలో ముఖ్యంగా నలుగురు, అంజిరెడ్డి అని చెప్పేసి గోసుగుండ అంజిరెడ్డి, ప్రభాకర్ గౌడ్, సాయి కుమార్ గౌడ్, క్యాసం రాకేష్, ఈ నలుగురు అనే నలుగురు కూడా ఈ ఆల్ఫ్రాజోలం తయారు చేసి డబ్బులు ఎక్కువ సంపాదించాలని చెప్పేసి ఇక్కడ ఒక యూనిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ ఆల్ఫ్రాజోలం అనేది బేసిక్గా మనకి ఇంతకుముందు ప్రెస్ మీట్లలో చెప్పినట్టు ఇది కల్తీ ఆ, కళ్ళు తయారీలో బాగా యూజ్ చేస్తారు. ఒక చిన్న వన్ గ్రామ్ టూ గ్రామ్ అనేది కూడా ఒక three hundred four hundred litres కళ్ళుకు సరిపోయే మత్తునిస్తుంది. సో ఇది చాలా డెడ్లీ పాయిజన్ లాంటిది. సో దీన్ని తయారు చేయడానికి ఈ క్యాసరం రాకేష్ అనే అతను, ఇతను ఒక కెమిస్ట్. సో కెమికల్ నాలెడ్జ్ అంతా కూడా అతనికి ఉంది. ఇంతకుముందు ఒక ప్రముఖ ఆ, పారిశ్రామిక ప- ప్రముఖ పరిశ్రమలో పనిచేసి దానిలో అక్కడ నుండి రిజైన్ చేసి ఇక్కడికి వచ్చి దీనిలో చేస్తున్నాడు. సో దీనికి ఈ గోసుగుండ అంజిరెడ్డి అని చెప్పేసి ఇతను ఈ లోకల్లో ఈ ఎక్విప్మెంట్ దీనికి ఏదైతే ముడి సరుకులు అవసరం ఉంటాయో అవన్నీ కూడా అతను తీసుకోవడము, దానికి ప్రభాకర్ గౌడ్ అని ల్యాండ్ ఓనర్, ఇది అసైన్ భూమిలో ఒక ముప్పై సంవత్సరాలు లీజ్ తీసుకుని ఒక కుళ్ళ ఫారం లాగా ఏర్పాటు చేసుకొని ఒక ల్యాబ్ని ఏర్పాటు చేయడానికి ప్రభాకర్ గౌడ్ మరియు సాయి కుమార్ గౌడ్ వీళ్ళిద్దరు కలిసి ఇక్కడ ఒక ల్యాబ్ని ఏర్పాటు చేశారు. సో ఇంతకుముందు వీడియోలో చూపించినట్టు ఒక పకడ్బందీ ప్రాపర్ ల్యాబ్ని ఏదో చిన్న మొత్తంలో కాకుండా కొన్ని సంవత్సరాలు దాన్ని మెయింటైన్ చేసే అంత కెపాసిటీ తోటి చాలా క్షుణ్ణంగా కూడా ల్యాబ్ని తయారు చేసుకోవడం జరిగింది. సో ఈ ల్యాబ్లో చేసిందన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి సప్లై చేయడము అల్ఫ్రాజోలము. సో ఇదే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాంతాలకి, హైదరాబాద్ కానివ్వండి, సంగారెడ్డిలో కానివ్వండి, డిఫరెంట్ ప్లేసెస్ కూడా ఈ ఆ, తయారు చేసిన ఆల్ఫ్రాజోలం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా ఏది ఎవరెవరైతే ఉన్నారో ఈ నలుగురిట్లో ఇప్పుడు ఇద్దరిని అరెస్ట్ అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఒకతను పరారీలో ఉన్నాడు అండ్ ఒకతను ఆల్రెడీ జైల్లో ఉన్నాడు. సో దీనిలో ముఖ్యంగా అందరికీ చెప్పాల్సింది ఏంటంటే